Welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం డ్రాగన్ షేక్ చేసుకుందామండి. బనానా వేసుకొని, పాలు వేసుకొని, అలాగే హనీ. చాలా హెల్దీ అయినది. మనం ఇలా చేసుకొని డైలీ పిల్లలకైనా ఇవ్వచ్చు, మనమైనా తాగొచ్చు, అందరు తాగొచ్చు అండి. చాలా చాలా హెల్దీ అయిన ఫ్రూట్స్ అండి ఇది డ్రాగన్ ఫ్రూట్స్. మీరు తప్పకుండా ఈ షేక్ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో షేక్ అలాగే చేయండి, అద్దరిపోతుందండి. ఈ వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి. చాలా చాలా హెల్తీదండి షేక్ అయితే, బాగా చూడండి. Thank you అండి. మనం ఒక డ్రాగన్ ఫ్రూట్ తీసుకోవాలండి. తీసుకొని మనం శుభ్రంగా కడిగి కట్ చేసుకుందామండి. అలాగే మనం ఒక బనానా కూడా తీసుకోవాలి. ఈ రెండు తీసుకొని కట్ చేద్దామండి. కట్ చేసామండి మనం. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న డ్రాగన్ ఫ్రూట్స్ వేసుకోవాలి ఇందులో ఈ ముక్కలన్నీ. అలాగే బనానా కూడా వేసుకోవాలండి, అరటిపండు. బనానా కూడా వేసుకున్న తర్వాత మనం హనీ అండి, 2 చెంచాలు హనీ అయితే వేసుకోవాలి. మన ఇష్టం అండి, చక్కెర అయినా వేసుకోవచ్చు. హనీ వేసుకుంటున్నానండి. హనీ వేసుకున్న తర్వాత ఒక కప్పు నిండా మనం పాలు వేసుకోవాలండి. ఇందులోనే వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టేద్దాం. చూడండి, మిక్సీ పట్టేసాం మనం. రెడీ అయిపోయింది షేక్ అయితే. ఇప్పుడు మనం గిలాసులు వేసుకుందాం. ఒక గిలాస్ తీసుకోవాలండి, ఏ గిలాస్ అయినా తీసుకోవచ్చు. మనం తీసుకొని చేసుకున్నాం కదండి డ్రాగన్ షేక్ అయితే మనం ఇందులో వేసేసుకోవాలి. గిలాసులు వేసుకున్నామండి. నాకు ఒక డ్రాగన్, ఒకటి బనానా, 2 గ్లాసులు అయిందండి మాకు షేక్. ఎంతో హెల్దీ అయిన డ్రాగన్ షేక్ అయితే రెడీ అయిపోయింది. ఈ షేక్ నచ్చితే మీకు లైక్ చేయండి.